విశ్వప్రాణికి నమస్తే. నా పేరు హరినాథ్ రెడ్డి. నాది బోనాల గ్రామం, లింగాల మండలం, కడప జిల్లా. నేను స్వతహాగా వ్యవసాయదారుని. చిన్నప్పటి నుంచి వ్యవసాయ కుటుంబంలోనే పుట్టి పెరిగాను. వ్యవసాయం చేసుకుంటానే జీవనం గడుపుతున్నాను. నేను ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి నాకు తెలిసిన విషయాలు అందరితో, అంటే వ్యవసాయ సంబంధమైనవైనా, విద్యా సంబంధిత విషయాలైనా, ఆరోగ్య సంబంధ విషయాలైనా, సామాజిక విషయాలైనా నా అవగాహన మేరకు ఆ విషయాలు పది మందికి తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఓ యూట్యూబ్ ఛానల్ కొత్తది క్రియేట్ చేసుకొని మనమే అప్లోడ్ చేసుకుంటూ ఉంటే పది మందికి తెలు తెలుస్తాయనే ఆలోచనతో ఓ యూట్యూబ్ ఛానల్ ఈరోజు ఓపెన్ చేసినాం. దీని పే యూట్యూబ్ ఛానల్ పేరు viswasanthi S C N YouTube channel. ఏదైనా మీరు మొక్కలకు సంబంధించిన విషయాలైనా, పండ్లకు సంబంధించిన విషయాలైనా, ఆరోగ్యానికి సంబంధించిన విషయాలైనా మనం చూడాలనుకున్నప్పుడు ఈ ఛానల్లోకి వెళ్ళి మీకు నచ్చిన దాన్ని మీరు సెలెక్ట్ చేసుకొని చూడటానికి నాకు తెలిసిన సమా సమాచారాన్ని పూర్తిగా దీంట్లో అప్లోడ్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ కొత్తగా యూట్యూబ్ ఛానల్ మనం ఓపెన్ చేయడం అనేది.